ఈ నియోజకవర్గ రాజకీయాల్లో అదేవిధంగా ఈ జిల్లా రాజకీయాల్లో మార్పులు రావటానికి ఆ రోజు నాకు సహకరించినటువంటి పెద్దల్లో రాజకీయాల్లో లేకపోయినా ఈ ప్రాంత పెద్దలుగా ఎంకే గారు గంటయ్య గారు సీతారామయ్య గారు వాళ్ళు ప్రోత్సహించిన రాజకీయ మార్గం రాజకీయ వివరణ రాజకీయాలు ఏ రకంగా మనం వెళ్ళగలుగుతామో నన్ను నిర్దేశించి దాంట్లోకి పంపించి నడిపించి ఈరోజు వారికి అంటే దానిపై కలిపినటువంటి సజ్జ్ గారు నన్ను ఎంతో కుటుంబానికి నేను సంతాపా సానుభూతిని తెలియజేస్తూనే ఆయన మంచులో ఉన్నా కూడా నాకు సలహా ఇచ్చేటటువంటి శక్తి ఆయనకి తప్ప ఎవరికీ లేదు ఆయన సలహా ప్రకారమే నా రాజకీయ నడవడిక జరిగింది నాకు భగవంతుడు ఈ ప్రజలు ప్రజలించినటువంటి శక్తి మేరకి ఆయన ఆలోచనకు అనుగుణంగానే కార్యక్రమాలు చేశావు ఆ భగవంతుడు మీరు కల్పించారు ఈరోజు ఆయన లేకపోవటం నా భవిష్యత్ రాజకీయాలకి నాకు ముఖ్యంగా వ్యక్తిగతంగా తీరని లోటు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ అటువంటి మనుషులు ఈనాటి కాలంలో ఉండటం ఆడుతూ ఆయన కూడా లేకపోవటం నాకు చాలా ఇబ్బంది కాబట్టి దయచేసి ఆయన ఆలోచనలు మనసులో పెట్టుకొని ముందుకు వెళ్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆ కుటుంబం సంతోషంగా ఉండాలని సత్యంగా చేయగలిగిన కాడికి ఎక్కడా మచ్చ లేకుండా మీకు ఆయన ఇల్లు చూస్తే కూడా తెలుస్తుంది నేను ఎప్పుడొకప్పుడు డెవలప్మెంట్ కన్నా ఇవ్వనేవాడిని లేదు ఒప్పుకోలేదు ఆయన ఇల్లు ఆయనకే ఉండాలని చెప్పి కోరుకొని పిల్లలు ఉన్నత స్థానంలో ఉన్నారు బిడ్డ అకాకాన్ సంస్థలో ఆదర్శంగా